Tirupati అభివృద్ధి జరగాలంటే జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ప్రభుత్వం వల్లనే సాధ్యమవుతుందని తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తెలియజేశారు. శుక్రవారం తిరుపతిలోని ఇరవై నాలుగు, ఇరవై ఐదు డివిజన్లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ముమ్మర ప్రచారం చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ప్రచారం ఇరవై నాలుగు, ఇరవై ఐదు డివిజన్లోని ఇందిరానగర్ పల్లె వీధుల మీదుగా సాగింది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రచారాన్ని విస్తృతం చేసిన జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడిగా బలపరుస్తున్న తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రజలతో మమేకమై తిరుపతి అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు అనుభవం, పవన్ కళ్యాణ్ పవర్, నరేంద్ర మోదీ అభివృద్ధి విధానాల ద్వారానే సాధ్యమవుతుందని తెలిపారు. ఉమ్మడి పార్టీల తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు అభ్యర్థించారు. ఈ ప్రచారంలో తిరుపతికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా పాల్గొని జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడిగా బలపరుస్తున్న తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై తమ ఓటును వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఆరణి శ్రీనివాసులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్యే మోహన్, వట్టుకుంట చిన్నబాబు, నరసింహ యాదవ్, బుల్లెట్ రమణ, దాంపూరి భాస్కర్ యాదవ్, పాటకం వెంకటేష్, మన్యం శ్రీనివాసులు నాయుడు, అలాగే జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, హేమంత్ కుమార్, బీజేపీ నాయకులు సామంచి శ్రీనివాస్, వరప్రసాద్, పొనగంటి భాస్కర్ భారీ ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.
ఈ గాలికి ఫ్యాన్ రెక్కలంతా కూడా కట్ అయిపోయినాయి, అన్నీ కూడా మూలపడిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారి గాలి, చంద్రబాబు నాయుడు గారి గాలి, అన్నిటికన్నా మించి మోదీ గారి గాలి, మూడు గాలులు దీనిలో మూడు ఫ్యాన్ రెక్కలు కూడా విరిగిపోయి గాలి లేదు, ఫ్యాన్ లేదు అనే దీనికి దానికి ఈరోజు పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. అభివృద్ధి జరగాలనుకుంటే మోదీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. అలాగే అదేవిధంగా తిరుపతి నియోజకవర్గాన్ని కూడా భగవంతుడి పుణ్యక్షేత్రం కాబట్టి దీన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు అనుభవంతో ఇక్కడ తిరుపతి పట్టణానికి ఏం చేయాలనే ఒక ఆలోచన విధానంతో అన్ని వసతులు కల్పిస్తాము. ఈరోజు అన్యాయానికి, దుర్మార్గానికి, అక్రమాలకు మధ్య న్యాయ పోరాటం జరుగుతూ ఉంది తిరుపతి పట్టణంలో. ఖచ్చితంగా కూడా ఈ అన్యాయం, దుర్మార్గం, అవినీతి అంతమవుతాయి. ఈ న్యాయ పోరాటంలో న్యాయం గెలుస్తుంది. ఆశ తిరుపతి నియోజకవర్గ వాసులు అందరి కోరిక నెరవేరుతాయి. ఈ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఓటు ఎప్పుడు వేస్తామా అని ఎదురు చూస్తున్నారు. ఎమ్మెల్యేకేమో ఆరణి శ్రీనివాసులు పవన్ కళ్యాణ్ గారు బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యేగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేస్తాము. అదేవిధంగా మోదీ గారు బలపరిచిన వరప్రసాదరావు గారిని ఎంపీ అభ్యర్థికి కమలం గుర్తుకు ఓటేస్తామనేసి కూడా ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు. వన్ సైడ్ వారు తిరుపతిలో ఎలక్షన్స్ నో, రెండో సైడ్ వారు ఎలక్షనే లేదు, మొట్టమొదటి వన్ సైడ్ వారు. ఆ వార్ జనసేన, తెలుగుదేశం, బీజేపీదే. ఖచ్చితంగా కూడా అత్యధిక మెజారిటీతో ఉమ్మడి కూటమి గెలుస్తుంది.